ॐ श्री श्रीरामकृष्ण समर्थ सद्गुरुदेवाय नमः।
Welcome to Mission RK Sandeepani Gurukul.
अखण्डमण्डलाकारं व्याप्तं येन चराचरं तत्पदं दर्शितं येन तस्मै श्री गुरुवे नमः।
ఓం శ్రీ గురుభ్యో నమః. మాతృవత్ లాలయిత్రీ చ పితృవత్ మార్గదర్శిక నమోస్తు గురుసత్తాయే శ్రద్ధా ప్రజ్ఞాయుతాచయ. మాతాజీ యొక్క జీవిత చరిత్రలో మరికొన్ని విశేషమైనటువంటి అంశాలని వాళ్ళు తెలుసుకుందాం. పూజ్య గురుదేవులు మొట్టమొదటిసారి హిమాలయాలకు వెళ్ళినప్పుడు గాయత్రి తపోభూమిలో కార్యక్రమాలు అంత బాగా విస్తరించాల, సుమారుగా జరుగుతున్నాయి. కానీ రెండోసారి హిమాలయ యాత్రకు వెళ్ళేటప్పటికీ పరిస్థితుల్లో అనూహ్యమైనటువంటి మార్పులు వచ్చినాయి. ఎందుకు అంటే 1953లో గాయత్రి తపోభూమి నిర్మాణం జరిగింది, గాయత్రి మాత ప్రతిష్ఠ జరిగింది. చిన్న చిన్నగా సాధనా శిబిరాలు జరగటంతో నిష్ఠావంతులు, శ్రద్ధావంతులు, ప్రజ్ఞాపరులైనటువంటి వాళ్ళు మాత్రమే ఈ సాధనా క్యాంపులకు వస్తుండేవాళ్ళు. అయితే 1958లో సహస్రకుండి యజ్ఞ ఆయోజన జరిగిపోయింది. దానివలన పరిస్థితుల్లో చాలా చాలా మార్పులు వచ్చినాయి. ఎందుకంటే అప్పుడు ఆ యజ్ఞం తర్వాత గాయత్రి పరివారం ఏర్పడింది. ఈ గాయత్రి పరివారం ఏర్పడినందువలన దేశంలో ఉన్నటువంటి అనేక మంది ఇంటలెక్చువల్స్, సాధకులు, రాజనీతికులు, సైంటిస్టులు వీళ్ళందరికీ కూడా గురుదేవుల యొక్క దైవీ స్వరూపం అవగతమైంది. అందువల్ల ఏంటంటే వాళ్ళు తరచుగా రావటం, గురువు గారితో మాట్లాడటం, కొన్ని విషయాలు తెలుసుకోవటం, ఇట్లాంటివన్నీ కూడా కార్యక్రమాలు జరిగిపోతుండేవి. ఇప్పుడేమైంది, పరిస్థితుల్లో చాలా బహు ఆయామి పరివర్తన వచ్చింది. ఇంత పరివర్తన వచ్చిన తర్వాత ఈ తపోభూమిని, దీని యొక్క కార్యక్రమాలను నిభాయించుకోవాలంటే సమర్థులైనటువంటి సంచాలకుల యొక్క అవసరం ఉన్నది. అయితే గురుదేవులు మళ్ళీ రెండోసారి హిమాలయాలకు వెళ్ళిపోతే ఇంత పెద్ద గురుతరమైన బాధ్యత సాధారణ గృహిణి అయినటువంటి మాతాజీ ఎలా నిర్వహిస్తారు అని అక్కడున్న పరిజనులకి, కార్యకర్తలకి ఒక అనుమానం ఏర్పడింది. అయితే వాళ్ళకేంటి, ఇన్ని రోజుల మించి అక్కడ ఉంటున్నా ఆమె యొక్క బుద్ధి కుశలతను గురించి కానీ, లోక వ్యవహార దక్షతను గురించి కానీ, సామర్థ్యాన్ని గురించి కానీ వాళ్ళకి ఏమీ తెలియలేదు. వాళ్ళు అనుకుంటుండే వాళ్ళు అక్కడ గుసగుసలుగా, ఎట్లా గురుదేవులు వెళ్ళిపోతారు హిమాలయాలకి, ఈ మిషన్ పూర్తిగా చిన్నాభిన్నం అయిపోతుంది, ఇక్కడ ఇంకా మనుషులు ఎవరు వస్తారు, అది ఇదని వాళ్ళల్లో వాళ్ళు మాట్లాడుకోవడం. ఇదంతా గురువు గారి హిమాలయాలకు వెళ్ళడానికి ముందరే ఈ మాటలన్నీ గురుదేవుల చెవుల్లో పడ్డాయి. అయితే ఆయన నవ్వుకుంటూ అనేవాళ్ళట, ఈ శంకలు కుశంకలు చేసేవారికి మాతాజీ శక్తి సామర్థ్యాలు, అసలు ఆమె ఎవరో, ఆమె సామర్థ్యం ఏంటో, ఆమె శక్తి ఏంటో మీకేం తెలుసు అని మనసులో అనుకునేవారట. అయితే గురువుగారు ఇంకా హిమాలయాలకు వెళ్ళాల్సి వచ్చింది కదా, హిమాలయాలకు వెళ్ళిపోయారు. ఈ మిషన్ బాధ్యతలన్నీ కూడా మాతాజీయే తీసుకున్నారు. ఇటు కుటుంబ బాధ్యతలు, వారు పిల్లలు పెద్దవాళ్ళైనారు, వాళ్ళ చదువులు, అఖండ జ్యోతి పత్రిక ప్రచురణ, గాయత్రి తపోభూమి కార్యక్రమాలు, ఇవన్నీ పూర్వంలాగే యథావిధిగా సరైన కాలంలో, నిర్ణీత కాలంలో సజావుగా జరిగిపోతున్నాయి. మాతాజీ యొక్క ఈ దైవీ సంచాలన శక్తికి అందరూ దిగ్భ్రాంతి చెందారు. అయినా కొంతమంది ఉంటారు కదా దుష్టబుద్ధి కలిగినటువంటి వాళ్ళు, వాళ్ళ విరోధ భావాలు, విద్వేషాలతోటి అనేక ప్రతికూల పరిస్థితులను కల్పిస్తున్నారు. అమ్మ అవన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఇంత ఈ బుద్ధిహీన సంతానం మీద ఆమెకి కోపం రాలే పాపం. ఆమె కరుణ వాత్సల్యంతో ఆమెను వాళ్ళు ఇంకా కూడా క్షమిస్తూనే వచ్చారు. అలా అలా గాయత్రి తపోభూమిలో ఈ కార్యకర్తల మధ్య మనస్పర్ధలు రావడం, విద్వేషాలు పెరిగిపోవడం, అవన్నీ కూడా చివికి చివికి గాలివానే పెద్ద పెద్ద దెబ్బలాటల కిందకు వచ్చేసింది అనమాట. ఇంకా మాతాజీ ఇవన్నీ చూస్తూ ఊరుకోలేదు. ఆవిడ వాళ్ళందరినీ సమావేశపరిచింది. అన్నారు, నాయనలారా, మీలో ప్రతి ఒక్కరిని గురించి నాకు అన్నీ తెలుసు. మీ యొక్క ప్రతి కదలిక, ఇన్ని రోజులు బట్టి ఏం చేస్తున్నారో అన్నీ నాకు తెలుసు. కానీ నేను ఇంతవరకు మౌనంగా ఉండడానికి కారణం నాకేం తెలియదు అనుకోబాకండి, నాకు అన్నీ తెలుసు. కానీ నేను తల్లిని కదా, నేను బిడ్డల పట్ల ఎలా ఉండాలి? అమ్మ ఎట్టి పరిస్థితుల్లో తన సంతానాన్ని ప్రేమిస్తుందే కానీ ద్వేషించదు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పటికీ ఈ అమ్మ మిమ్మల్ని ప్రేమిస్తుందే కానీ మీరు ఏం చేసినా ద్వేషించదు. ఇంకా ఈ మిషన్ పని అంటారా, దీనికి భగవంతుడే జన్మిచ్చాడు. ఇంకా దీనిని ఆయనే పెంచి పెద్ద చేసి వృద్ధిలోకి తీసుకొస్తారు అని మాతాజీ వాళ్ళకి చక్కటి గుణపాఠం నేర్పించారు. ఇంకా మాతాజీ మాటలు విని అందరూ సిగ్గుతో తలంచుకున్నారు. పశ్చాత్తాపంతో కొంతమంది కుమిలిపోయారు. వాళ్ళందరూ వచ్చి అమ్మ చరణాల మీద పడి క్షమాపణ వేడారు. మాతాజీ వీళ్ళు వాళ్ళనే లేదు, అందరినీ క్షమించేస్తుంది. అందరి శిరస్సు మీద తన అమృత హస్తాన్ని పెట్టి అందరినీ కూడా సేద తీర్చారు.
తర్వాత మా గురుదేవులు హిమాలయ యాత్ర పూర్తయిపోయింది అనుకున్న సమయానికి తపోభూమికి వచ్చేసారు. ఆయన సర్వాంతర్యామి కదా, సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, సర్వసమర్థుడు. ఆయనకి ఇక్కడ జరుగుతున్న ప్రతి విషయం అన్నీ అర్థమైపోయినాయి. ఇంకా ఇట్లా దోషం చేసినట్టు వాళ్ళందరినీ కూడా దండించాలి అని నిర్ణయించుకున్నారు. అప్పుడు మాతాజీ గురుదేవులతో అన్నారు, ఏమనంటే, వారంతా నా సంతానం, నా పిల్లలు, వారికి మీరు కొత్త జీవితాన్ని ప్రసాదించండి గురుదేవా. వారికి సరిపోయే ధనము, ఆ ధనం ఎట్లా వస్తుందంటే వాళ్ళకి మీరు రాసినటువంటి అనువాద సాహిత్య ప్రచురణ అధికారాన్ని వాళ్ళకి ఇవ్వండి, దాంతో వాళ్ళకు ఒక జీవనోపాధి ఏర్పడుతుంది అని ఎంతో వినమ్రంగా గురుదేవుల్ని ప్రార్థించారనమాట. అమ్మగారి మాటలు విని గురుదేవులు నవ్వి, మీ యొక్క మమత ముందు త్రిలోకాధిపతి అయినా సరే లొంగిపోవాల్సిందే, ఇంకా నేనెంత అమ్మా, మీరు ఎలా కోరుకుంటే అలాగే జరుగుతుందని గురుదేవులు నవ్వుతూ అమ్మ మాతాజీతో చెప్పారు. అలా మాతాజీ తన సంతానానికి జీవితాన్ని ప్రసాదించి, నూతన దివ్య జీవితాన్ని ప్రసాదించి వాళ్ళని మళ్ళీ ఒక సరైన మార్గంలో పెట్టారు. తర్వాత గురుదేవులు హిమాలయాల నుంచి వచ్చినటువంటి అఖండ తపశ్శక్తితోటి మిషన్కు ఒక నూతనమైన శక్తి వచ్చింది, ఒక దివ్య చైతన్యం ప్రవేశించింది. ఆశ్రమం మళ్ళీ కూడా కళకళలాడుతూ యథాప్రకారంగా నూతన నవోన్మేషంగా వృద్ధి చెందటం మొదలుపెట్టింది. ఇదే వ్యవస్థ ముందు ముందు Shantikunj స్థాపనకు పృష్ఠభూమిగా తయారవుతుంది అని గురుదేవులు ఒకసారి మాతాజీతో అనడం జరిగింది. ఇంతవరకు ఒక ఎపిసోడు. మళ్ళీ రేపు సంగతి విషయంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. జై Gurudev. స్వస్తి.